శాలిని అలాగే కామాక్షికి తాను రాత్రంతా నిద్రపోలేదని చెబుతుంది. ఆ విషయాన్ని గురించి విరాట్ను అడగగా అతను కూడా నిద్ర లేకుండానే గడిచిందని అంగీకరిస్తాడు. ఇది వినగానే కామాక్షి, శృతి ఆశ్చర్యపోతారు. రాత్రంతా నిద్రలేకపోవడంతో చంద్రకళ అలసిపోయి కనిపిస్తుంది. దీనితో కామాక్షి, శాలిని, శృతిలకు విరాట్, చంద్రకళల మధ్య రాత్రి ఏదైనా జరిగిందేమోనని అనుమానం కలుగుతుంది. విరాట్ వచ్చి రాత్రి ఫుల్ ఎంజాయ్ చేశాను అని చెప్పడంతో వాళ్ల అనుమానం మరింత పెరుగుతుంది. అయితే చంద్రకళ ఆ ముగ్గురితో మీరేమీ ఊహించుకోవద్దు, అలాంటివన్నీ సాంప్రదాయబద్ధంగా జరగాలి అని చెబుతుంది. తరువాత చంద్రకళ ఇంటికి ఒక ఆయుర్వేద డాక్టర్ను తీసుకువస్తుంది. మొదట ఇంట్లో అందరూ చంద్రకళను తిడతారు. కాని జగదీశ్వరి ఆ ఆయుర్వేద డాక్టర్ అందరికీ బాగా తెలిసిన వ్యక్తి అని, అలాగే మామయ్య రఘురాం ఇంగ్లీష్ మందుల వల్ల కోలుకోవడం లేదు కాబట్టి ఆయుర్వేద మందులు ఇద్దామని పిలిపించాలని చెబుతుంది. జగదీశ్వరి కూడా అంగీకరించడంతో ఆయుర్వేద డాక్టర్ రఘురాం కోలుకోవడానికి మందులు ఇచ్చి వెళ్ళిపోతాడు. రఘురాం త్వరగా కోలుకోవాలని చంద్రకళ ఆశిస్తుంది. మరో సన్నివేశంలో విరాట్ ఆఫీస్కు వెళ్లడానికి సిద్ధమవుతూ తన ముఖానికి ఫేస్ క్రీం రాసుకుంటూ ఉంటాడు. అదే సమయంలో చంద్రకళ విరాట్ బ్యాగు సర్దడానికి ప్రయత్నిస్తుంది. నా విషయాలలో జోక్యం చేసుకోకు అంటూ విరాట్ ఆమెను ఆపి వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు వారిద్దరూ కొద్దిగా గొడవ పడతారు. ఈ క్రమంలో విరాట్ చేతిలో ఉన్న ఫేస్ క్రీం కింద పడిపోతుంది. విరాట్ ఆ క్రీంపై కాలు జారి అనుకోకుండా చంద్రకళ మీద పడతాడు. ఈ సమయంలో అతను చంద్రకళ బుగ్గపై ముద్దు పెట్టుకుంటాడు. ఈ అసంకల్పితమైన చిన్న రొమాంటిక్ క్షణం తరువాత చంద్రకళ సిగ్గుపడిపోగా విరాట్ మాత్రం చిరాకు పడతాడు.